విష్ణుమూర్తి దశావతారాలలో మత్స్యావతారం మొదటిది. బ్రహ్మాది దేవతలు భూలోకంలో ఉన్న ప్రజలు అస్తవ్యస్తంగా ఉండడం గమనించి భూమిని పునర్నిర్మించాలనుకుంటారు. బ్రహ్మ విష్ణువు కార్యానికి సంబంధించి 4 వేదాలను నిర్దేశిస్తారు. బాగా అలసిన బ్రహ్మ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో యోగ నిద్రలో ఉండగా హయగ్రీవుడు అనే రాక్షసుడు 4 వేదాలను దొంగలించి సముద్రంలో దాక్కుంటాడు. ద్రవిడ దేశానికి చెందిన సత్యవ్రతుడు అనే రాజు ఒక సరస్సు దగ్గర సంధ్యావందనం చేస్తుండగా అతని చేతిలోకి చిన్న చేప వచ్చింది. ఆ చేప నన్ను నీళ్లల్లో వెయ్యవద్దు అని చెప్పడంతో ఆ చేపను తీసుకువెళ్లి చిన్న కమండలంలో పెట్టాడు. ఆ చేప ఇంకా పెద్దగా అయింది. దానిని ఇంకొంచెం పెద్ద బిందెలో వేశాడు. ఇంకా పెద్దగా అవ్వడంతో నదిలో వదిలిపెట్టాడు. అప్పుడు రాజు నీవు ఎవరవు అని అడగగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఇలా అంటాడు. వెంటనే నీవు పెద్ద పడవలో నీ కుటుంబాన్ని, పశుపక్షాదులను, సప్త ఋషులను, విత్తనాలను, చెట్లను, వాటి వేళ్లను పడవలోకి ఎక్కించు. 7 రోజుల్లో కుండపోత వర్షంతో ఈ భూమి అంతం అవ్వబోతుంది. నేను ఒక కొమ్ము ఉన్న చేప రూపంలో వచ్చి మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పి సముద్ర గర్భంలో ఉన్న హయగ్రీవుణ్ణి సంహరించి 4 వేదాలను తీసుకువచ్చి బ్రహ్మదేవుడికి ఇస్తాడు. 7 రోజులు పూర్తయిన తర్వాత కుండపోత వర్షం వల్ల సునామీ వచ్చి ప్రజలు మరణిస్తారు. పడవలో ఉన్న వాళ్ళు మాత్రమే జీవించి ఉండగా చేప రూపంలో వచ్చి ఆ పడవను హిమాలయాల దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకు నీటి ప్రవాహం తగ్గి తర్వాత ఆ ప్రజలు భూమి మీద పునఃప్రారంభం అవుతారు.